Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ సో లైఫ్కి సంబంధించి, లైఫ్ ఎప్పుడు కూడా మనకు, జీవితం ఎప్పుడు కూడా మన యొక్క రెస్పాన్సిబిలిటీస్ని మనం గుర్తు చేస్తూ ఉంటుంది. మనం ఏ బాధ్యతలు చేయాలి, ఎలా వాటిని ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఫ్యామిలీ బాధ్యతలు కానివ్వచ్చండి, జాబ్కి సంబంధించి కానివ్వచ్చు, కెరియర్కి సంబంధించి కానివ్వచ్చు. సో ఈ రెస్పాన్సిబిలిటీస్ని ఎప్పుడు కూడా లైఫ్ మనకి గుర్తు చేస్తూ ఉంటుంది. సో అదేవిధంగా మనం ఈ రెస్పాన్సిబిలిటీస్తో పాటు ఇంకా చాలా విషయాల్ని మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలండి. మరీ ముఖ్యంగా ఏవైతే రిలేషన్కి సంబంధించినటువంటి జ్ఞాపకాలు ఉన్నాయో వాటిని కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ సో ముందుకెళ్ళాలి. సో యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ మనకి ఈరోజు ఇవ్వబోతోంది, యూనివర్స్ ఏం చెప్పబోతోంది? సో జీవితం సో తన బాధ్యతలను తను ఎప్పుడు కూడా మనకి గుర్తు చేస్తూ ఉంటుంది. సో మనసు తన జ్ఞాపకాలను మర్చిపోలేకపోతూ ఉంటుంది. ఏవైతే రిలేషన్లో ఉండేటువంటి జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో వాటిని మర్చిపోలేకపోతూ ఉంటుంది. సో ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలా మన యొక్క జర్నీని మనం ఎక్కడ కూడా సో బ్రేక్ చేయకుండా, సో ఎక్కడ కూడా స్టాప్ చేయకుండా ఎలా మనం ముందుకెళ్ళాలి అనే దానికి సంబంధించి సో యూనివర్స్ ఈరోజు మనకి ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతుంది అని చెప్పేసి సో ఈరోజు అయితే మనం రీడింగ్ చేయబోతూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే సో మర్చిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో మీ యొక్క సపోర్ట్ ఎప్పుడూ కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ఛానల్ తరఫు నుంచి. సో మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి సో మరొకసారి మా ఛానల్ తరఫు నుంచి కోరుకుంటూ సో మనమైతే యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దామండి. సో యూనివర్స్ మనకి ఈరోజు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతుంది, ఏం చెప్పబోతుంది యూనివర్స్? సో లైఫ్ ఎప్పుడు కూడా మనకి రెస్పాన్సిబిలిటీస్ని సో గుర్తు చేస్తూ ఉంటుంది. సో మనం ఫుల్ఫిల్ చేయవలసినటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో అది ఎప్పుడూ కూడా సో లైఫ్ మనకు చెప్తూ ఉంటుంది. అదేవిధంగా మనసు ఎప్పుడూ కూడా జ్ఞాపకాలు సో మదిలో ఎప్పుడూ మెదులుతూ ఉంటాయి. సో ఇలా వీటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి. సో ఎలా ఉంటుంది, సో ఎలాంటి స్టెప్స్ మనం తీసుకోవాలనేటువంటిది, సో యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ మనకి ఇవ్వబోతుందో చూడబోతూ ఉన్నామండి రీడింగ్లో అయితే మనం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం 10 కార్డ్స్ తీద్దాం. ఓకే, సో చూద్దాం యూనివర్స్ ఏం చెప్తుంది మనకి. Okay, so 1 and 2 and 3 and 4 and 5 and 6 and 7 and 8 and 9 and 10. Okay, so friends చూద్దాం యూనివర్స్ మనకు ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, ఏం ఇన్ఫర్మేషన్ చెప్తుంది, యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి సో ఇన్ఫర్మేషన్ వస్తుందో మనమైతే ఈ రీడింగ్లో చూడబోతూ ఉన్నామండి. ఓకే, సో లైఫ్ ఎప్పుడు కూడా మన యొక్క రెస్పాన్సిబిలిటీస్ని మనకి గుర్తు చేస్తూ ఉంటుంది. అలానే మనసులో చాలా మెమరీస్ మనకు ఉంటాయండి. సో వీటిని ఎలా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి, ఎలా వెళ్తూ ఉన్నారు బ్యాలెన్స్ చేసుకుంటూ, సో ఏం ఆలోచిస్తూ ఉన్నారు, సో ఎలా స్టెప్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతూ ఉంది, సో మనమైతే సో చూడబోతూ ఉన్నామండి. సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఫ్రెండ్స్, సో చాలా up and downs, up and downs so face చేస్తూ ఉన్నారని చెప్పేసి అయితే యూనివర్స్ మనకు చెప్తూ ఉంది. సో ఇలాంటి అప్ అండ్ డౌన్స్ మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి సో చాలా అప్ అండ్ డౌన్స్, చాలా కాన్ఫ్లిక్ట్స్ కానీ, రిలేషన్లో వచ్చినటువంటి గ్యాప్ కానివ్వచ్చు, రిలేషన్లో వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానివ్వచ్చు, సో రిలేషన్ బ్రేకప్ అవడం కానివ్వచ్చు, సో ఎలా రిలేషన్, సో ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి, సో మనం ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని చెప్పేసి ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో సో అవన్నీ కూడా ఫెయిల్యూర్ అవటం రిలేషన్కి సంబంధించి, సో అన్ఎక్స్పెక్టెడ్ సో చేంజెస్, మరీ ముఖ్యంగా సడన్ చేంజెస్ అండి, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి రావటం రిలేషన్లో, సో రిలేషన్ అనేది ఆ గ్యాప్ అనేది రావటం, సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఒక మెమరీస్గా ఉండిపోతాయి. మరీ ముఖ్యంగా రిలేషన్లో అనుకోనటువంటి సో డిస్టర్బెన్సెస్ వచ్చి రిలేషన్లో కానీ గ్యాప్ కానీ వచ్చినట్లయితే సో ఏవైతే మనం ప్రణాళికలు తయారు చేసుకున్నామో ఆ ప్రణాళికలు సరైన విధంగా ఇంప్లిమెంట్ చేయలేకపోవటం, కరెక్ట్ టైంలో మనం ఇంప్లిమెంట్ చేయలేనటువంటి సిచ్యువేషన్స్లో ఏదైతే రిలేషన్ అనేది సో బ్రేక్ అయిందో లేదా రిలేషన్లో గ్యాప్ అనేది వచ్చిందో సో ఖచ్చితంగా ఆ మెమరీస్ అన్నీ కూడా మనతో పాటు ఉండిపోతాయి. ఈవెన్ ఒక రీయూనియన్ జరిగినా లేదు రీయూనియన్ జరగకపోయినా సరే సో ఆ మెమరీస్ అన్నీ కూడా మనతో పాటు క్యారీ అవుతూ ఉంటాయి. ఆ మెమరీస్ అన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. ఈవెన్ చాలా సందర్భాల్లో మనం అనుకుంటూ ఉంటాం, సో ఒకసారి మళ్ళీ తిరిగి రీయూనియన్ అయితే బాగుంటుంది, సో ఒక మంచి పర్సన్ మనం మిస్ అవ్వకూడదు, రీయూనియన్ జరిగితే బాగుంటుంది అని చెప్పేసి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటాం. సో రీయూనియన్కి సంబంధించినటువంటి హార్డ్ వర్క్ మనం చాలా సందర్భాల్లో చేస్తూ ఉంటాం. బట్ ఈవెన్ అది పాసిబుల్ అయినా పాసిబుల్ కాకపోయినా సరే ఆ మెమరీస్ అన్నీ కూడా మనతో పాటు అలా క్యారీ అవుతూ ఉంటాయి. సో ఈవెన్ చాలా సందర్భాల్లో సో ఆ రిలేషన్లో ఉండేటువంటి మెమరీస్ కానీ మరీ ముఖ్యంగా హ్యాపీ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సో మనకు గుర్తొస్తూ ఉంటాయి. సో గుర్తొచ్చినప్పుడల్లా కూడా మనం ఒక మంచి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉంటాం, ఒక సమాచారం అనేది కోరుకుంటూ ఉంటాం. సో మన పర్సన్కి సంబంధించి సో ఎలా ఉన్నారు, సో ఏం చేస్తున్నారు అనేటువంటి ఒక సమాచారాన్ని సో మనం తెలుసుకోవాలి అనేటువంటి ఒక ఆసక్తితోటి మనం ముందుకెళ్తూ ఉంటాం. సో అలాంటి టైంలోనే సో లైఫ్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం అనేది సో ఖచ్చితంగా ఉంటుంది. సో మన లైఫ్లో సక్సెస్ అవ్వాలి అంటే మన మెమరీస్ని ఏ విధంగా అయితే మనం క్యారీ చేసుకుంటూ వెళ్తామో, సో మన లైఫ్లో మనం సక్సెస్ అవ్వాలి అంటే సో ఖచ్చితంగా మన యొక్క రెస్పాన్సిబిలిటీస్ని కూడా మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయవలసినటువంటి అవసరం కూడా ఉంటుంది. సో ఈ మెమరీస్ని, సో ఆ యొక్క రెస్పాన్సిబిలిటీస్ని మొత్తాన్ని కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఏ ఒక్కదానికి మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినా సరే సో మనం డౌన్ స్టేజ్లోనే ఆగిపోవాల్సినటువంటి ఆ సిచ్యువేషన్ అనేది ఉంటుందని చెప్పి సో యూనివర్స్ మనకు ఒక మంచి గైడెన్స్ అనేది సో ఇస్తూ ఉందండి. సో చాలా సందర్భాల్లో up and downs, up and downs face చేస్తూ ఉంటాం. సో యూనివర్స్ చెప్తూ ఉంది, సో సో కొందరు లైఫ్లో కూడా సో చాలా అప్ అండ్ డౌన్స్ని ఫేస్ చేస్తూ ఉంటారండి. సో ఖచ్చితంగా ఏదైతే మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటామో సో మెమరీస్ అనేవి సో చాలా మోస్ట్ వాల్యుబుల్ అండి. సో మెమరీస్ని సో ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవాల్సినటువంటి అవసరం లేదు. బట్ ఆ మెమరీస్ దగ్గర ఆగిపోవాల్సిన అవసరం లేదు. సో ఆ మెమరీస్ని క్యారీ చేసుకుంటూ మన యొక్క లైఫ్ను కూడా మనం ఖచ్చితంగా ముందుకు తీసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. సో మన లైఫ్లో ఉండేటువంటి రెస్పాన్సిబిలిటీస్ని కూడా మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి ఒక మంచి గైడెన్స్ అనేది ఇస్తుందండి. యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఈ రెస్పాన్సిబిలిటీస్ని మనం ఎప్పుడైతే ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటామో మన లైఫ్ కూడా ఖచ్చితంగా ఒక హ్యాపీ క్షణాలు ఆనందించడానికి కానీ, ఆ క్షణాలు రావడానికి కానీ, సో ఒక హ్యాపీ మూమెంట్స్ని మన లైఫ్లో మనం ఎంజాయ్ చేయడానికి కానీ ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా సందర్భాల్లో మనం ఏదైతే ప్రణాళికలు అనుకుంటూ ఉంటామో, లైఫ్కి సంబంధించినటువంటి ప్రణాళికలు మనం తయారు చేసుకుంటూ ఉంటామో, కొన్ని సందర్భాల్లో అవి అంతగా సక్సెస్ అయ్యేటువంటి సిచ్యువేషన్ అనేది ఉండదు. అలాంటి సందర్భాల్లో కూడా సో ఖచ్చితంగా మనలో ఉండేటువంటి కాన్ఫిడెన్స్ కానివ్వచ్చు, సో మనలో ఉండేటువంటి will power కానివ్వచ్చు, మనల్ని ఖచ్చితంగా సక్సెస్కి తీసుకొని వెళ్తుంది. బట్ ఎక్కడ కూడా ఒక స్టేజ్ దగ్గర ఆగిపోకూడదండి. సో యూనివర్స్ ఒక మంచి గైడెన్స్ ఇస్తుంది. సో మీరు ఎంత డౌన్ స్టేజ్కి వెళ్ళినా సరే, సో ఎన్ని మెమరీస్ అయినా సరే, ఈవెన్ అవి బ్యాడ్ మెమరీస్ అయినా సరే, ఈవెన్ బ్రేకప్ మెమరీస్ అయినా సరే, ఎలాంటి మెమరీస్ అయినా సరే, సో ఖచ్చితంగా తిరిగి లైఫ్కి సంబంధించి ఒక హోప్ అనేది ఉండాలి. లైఫ్కి సంబంధించి రెస్పాన్సిబిలిటీస్ అనేవి ఉండాలి. సో వాటన్నిటిని కూడా మనం ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళాలి. సో ఎప్పుడు కూడా హోప్లెస్గా ఉండకూడదు, ఒక హోప్ తోటి ఉండాలి. ఒక పాజిటివ్ ఎనర్జీని ఎప్పుడు కూడా మనం గెయిన్ చేసుకోవడానికి ప్రయత్నం అనేది మనం చేస్తూ ఉండాలి. సో ఎప్పుడైతే మనం ఆ పాజిటివ్ ఎనర్జీని మనం గెయిన్ చేసుకుంటూ ఉంటామో, ఎప్పుడైతే ఒక కాన్ఫిడెన్స్ తోటి మనం స్టెప్స్ అనేవి ముందుకేస్తూ ఉంటామో, సో ఖచ్చితంగా తిరిగి మళ్ళీ మనం అప్ స్టేజ్కి వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా మీ లైఫ్లో కూడా up and down, up and down చాలా ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా డౌన్ స్టేజ్ దగ్గర మాత్రం ఆగిపోవద్దు. సో ప్రయత్నం అనేది చేయండి. సో తిరిగి మళ్ళీ మీరు ఖచ్చితంగా మీరు ఏదైతే గోల్ అనుకున్నారో ఆ గోల్కి రీచ్ అవ్వడానికి సో ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి గైడెన్స్ అనేది ఇస్తూ ఉందండి. అండ్ ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది మనకి సో చెప్తూ ఉంది. అండ్ చాలా సందర్భాల్లో సో ఫైనాన్షియల్గా సో ఆలోచించడం కానివ్వచ్చు, సో మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా బాగుండాలనేటువంటిది కానీ, లేదు ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీస్ కానీ, సో ఫైనాన్షియల్గా బాధ్యతలు తీసుకోవడం కానీ, వాటిని ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళటం కానీ సో చాలా కష్టతరమైంది. సో ఫైనాన్షియల్గా బాగుండాలి అంటే సో చాలా హార్డ్ వర్క్ చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. ఏవైతే మెమరీస్ ఉన్నాయో, సో ఏవైతే మన రిలేషన్కి సంబంధించినటువంటి మెమరీస్ ఉన్నాయో, సో మరీ ముఖ్యంగా ఏవైతే సాడ్ మెమరీస్ ఉన్నాయో, ఇవి ఎప్పుడు కూడా మనల్ని ఆలోచింపజేస్తూ ఉంటాయి. సో మనల్ని కొన్నిసార్లు హోప్లెస్గా మారుస్తూ ఉంటాయి. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ఏదైతే లైఫ్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా ఫైనాన్షియల్గా కూడా చాలా మంచి ప్రణాళికలు అయితే సో తయారు చేసుకోండి. ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకుండా ఒక మంచి ప్రణాళికలు అయితే తయారు చేసుకోండి. సో ఖచ్చితంగా మీరు లైఫ్లో సక్సెస్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. అండ్ ఖచ్చితంగా మీకు ఏదైతే ఫైనాన్షియల్గా సో అవసరమైందో, ఏదైతే ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ యొక్క అందరి యొక్క హెల్ప్ కూడా ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీ యొక్క లైఫ్లో ఫైనాన్షియల్ బాధ్యతలు అనేవి సో చాలా కీ రోల్ ప్లే చేయడానికి అవసరం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో అలాంటి బాధ్యతలను ఫుల్ఫిల్ చేయాలి అంటే సో ఖచ్చితంగా ముందస్తు ప్రణాళికలు అనేవి ఖచ్చితంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఒక మంచి గైడెన్స్ కూడా ఇస్తూ ఉందండి. మరీ ముఖ్యంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ఆలోచిస్తూ ఉన్నారు అండ్ ఫైనాన్షియల్గా ఏవైతే ఇబ్బందుల్ని ఫేస్ చేశారో, మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఏదైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని రిలేషన్లో ఉన్నప్పుడు ఏదైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో సో అవన్నీ కూడా సో మెమరీస్గా మీ మదిలో మెదులుతూ ఉన్నాయి. సో అవన్నీ కూడా సో గుర్తొస్తూ ఉన్నాయి. ఈరోజు మనం ఒక మంచి పొజిషన్లో ఉన్నాం, బట్ ఆ రోజు మాత్రం అలాంటి సో ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేయడం జరిగింది, ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందుల్ని ఫేస్ చేయడం జరిగింది. సో ఆ రోజు మనం తీసుకునేటువంటి పొజిషన్లో ఉన్నాం, ఈరోజు మనం ఫైనాన్షియల్గా ఇచ్చేటువంటి పొజిషన్లో ఉన్నాం. బట్ అవన్నీ కూడా ఒక జ్ఞాపకాలుగా గుర్తొస్తూ ఉన్నాయి, మదిలో అలా మెదులుతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది. సో మీ మనసులో ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో సో ఖచ్చితంగా ఆ జ్ఞాపకాలన్నీ కూడా అలా జ్ఞాపకాలుగా ఉండిపోకూడదు. ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి, ఒక జాయ్ఫుల్ లైఫ్ అనేది ఉండాలి. సో ఖచ్చితంగా లైఫ్కి సంబంధించినటువంటి ఆ రెస్పాన్సిబిలిటీస్ మొత్తాన్ని కూడా మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో సో అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఏదైతే రిలేషన్కి సంబంధించినటువంటి సో బ్రేకప్ జరిగిందో, లేదా రిలేషన్కి సంబంధించినటువంటి డిస్టర్బెన్సెస్ జరిగినాయో అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అనేది ఉండబోతూ ఉంది. అండ్ సో ఒక మంచి హ్యాపీ లైఫ్ అనేది రాబోతుంది. సో ఒక ఇన్నర్ హ్యాపీనెస్ అనేది రాబోతుంది, ఒక సంతృప్తికరమైనటువంటి లైఫ్ అనేది మీకు రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఒక మంచి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అయితే ఉంది. అండ్ మీ లైఫ్ మీరు అనుకున్న దానికన్నా ఇంకా హ్యాపీగా మారటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడింగ్ అయితే ఇస్తుందండి. అండ్ ఒక మంచి రిలేషన్షిప్ రావటానికి కానీ, ఒక మంచి ఒక హ్యాపీ లైఫ్ రావటానికి కానీ, అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, సో మీ యొక్క పర్సన్ కానీ సపోర్ట్ అనేది మీకు ఉండటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ మనకి గైడెన్స్ ఇస్తూ ఉంది. ఏదైతే మెమరీస్ ఉన్నాయో ఆ మెమరీస్ దగ్గర ఆగిపోవద్దండి. ఆ మెమరీస్ దగ్గర అలా అలా ఉండిపోవద్దు. ఆ మెమరీస్నే మీరు గుర్తుకు తెచ్చుకుంటూ అలా ఉండిపోవద్దు. సో హార్డ్ వర్క్ చేయండి. రిలేషన్కి సంబంధించి మీరు ఏదైతే హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయో ఆ హ్యాపీ మూమెంట్స్ని తలుచుకుంటూ ఉండండి. సో ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేసుకోండి. అండ్ లైఫ్లో మరీ ముఖ్యంగా ఏవైతే రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయో ఆ రెస్పాన్సిబిలిటీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వండి. అండ్ ఖచ్చితంగా మీ లైఫ్ అనేది తిరిగి మళ్ళీ ఒక హ్యాపీ లైఫ్గా మారుతుంది. మీరు ఏదైతే ఒక పాజిటివ్ ఎనర్జీ కోరుకుంటూ ఉన్నారో ఆ పాజిటివ్ ఎనర్జీ మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళండి. అండ్ ఒక మంచి రిలేషన్ అనేది రాబోతుంది. అండ్ ఒక మంచి హ్యాపీ లైఫ్ అనేది రాబోతుంది. మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యేటువంటి క్షణాలు అనేవి రాబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకు ఒక మంచి పాజిటివ్ రీడింగ్ అయితే ఇస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి సర్ప్రైజ్ అయితే ఉండబోతుంది, ఒక మంచి పాజిటివ్ సర్ప్రైజ్ అయితే ఉండబోతుంది అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఒక మంచి హ్యాపీ సర్ప్రైజ్ అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉంది. సో ఏదైతే మీరు ఇప్పటివరకు ఆ జ్ఞాపకాల్లో ఉన్నారో, సో ఇప్పటివరకు ఏదైతే ఒక హోప్లెస్గా ఉన్నారో, సో ఏదైతే రిలేషన్కి సంబంధించినటువంటి ఆ జ్ఞాపకాలు మిమ్మల్ని మధ్యలో అలా మెదులుతూ ఉన్నాయో, సో ఏదైతే రెస్పాన్సిబిలిటీస్ సరిగ్గా ఫుల్ఫిల్ చేయలేకపోతున్నారో, ఏదైతే బ్యాలెన్స్ చేయడంలో ఫెయిల్ అవుతూ ఉన్నారో, సో అటు లైఫ్కి సంబంధించి కానీ, ఇటు కెరియర్కి సంబంధించి కానీ, జాబ్కి సంబంధించి కానీ, సో ఇటు రిలేషన్కి సంబంధించినటువంటి ఆ జ్ఞాపకాలు ఏదైతే బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళలేకపోతున్నారో అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక హ్యాపీ సర్ప్రైజ్ అనేది మీ లైఫ్లోకి సో రాబోతూ ఉంది. అండ్ ఒక మంచి న్యూ బిగినింగ్ అనేది ఉండబోతూ ఉంది. అండ్ ఒక మంచి కేరింగ్ చూపించేటువంటి పర్సన్ మీ లైఫ్లోకి సో రాబోతూ ఉన్నారు. అండ్ మీ లైఫ్ అనేది మీరు అనుకున్న దానికన్నా మనం ఈ రీడింగ్లో చెప్పుకున్నట్టు ఇంకొక హ్యాపీగా సో మారబోతూ ఉంది. అండ్ చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయండి. ఏదైతే మెమరీస్లో ఉన్నాయో, సో ఏదైతే ఒక ఆలోచన అనేది వస్తూ ఉందో, సో మనం వచ్చినటువంటి అవకాశాలను మనం సరిగ్గా ఉపయోగించుకోలేకపోయాం. సో మళ్ళీ ఒక ఛాన్స్ వస్తే బాగుండు ఈసారి. సో ఖచ్చితంగా ఆ అవకాశాలను మనం ఉపయోగించుకోవాలంటే ఫైనాన్షియల్గా కానివ్వచ్చు, ఇటు రిలేషన్గా కానివ్వచ్చు, ఒక మంచి ప్రపోజల్కి యాక్సెప్టెన్స్ ఇచ్చేదానికి సంబంధించి కానివ్వచ్చు, ఏదైతే మనం మన అవకాశాలను మనం సరిగ్గా ఉపయోగించుకోలేకపోయామో, సో ఇంకొక ఛాన్స్ వస్తే బాగుండు, ఈసారి మనం ఖచ్చితంగా మన యొక్క అవకాశాన్ని మనం కరెక్ట్గా ఉపయోగించుకోవాలనేటువంటి కోరిక ఏదైతే ఉందో, సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ వచ్చినటువంటి అవకాశాలని సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి యూనివర్స్ మనకి ఒక మంచి గైడెన్స్ అనేది ఇవ్వబోతూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది సో ఉండబోతూ ఉంది. అండ్ ఒక మంచి పాజిటివ్ బిగినింగ్ అనేది ఉండబోతుంది, ఒక న్యూ బిగినింగ్ అనేది ఉండబోతుంది, ఒక న్యూ కెరియర్ అనేది రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఇప్పటి వరకు ఏదైతే జ్ఞాపకాల్లో అలా ఉండిపోతూ ఉన్నారో, సో ఖచ్చితంగా ఆ జ్ఞాపకాల్లో నుంచి బయటపడి మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, మీ యొక్క బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ సో మీకు అందబోతూ ఉంది. మీ యొక్క లైఫ్ అనేది హ్యాపీ లైఫ్గా మారబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి పాజిటివ్ రీడింగ్ ఇస్తూ ఉంది యూనివర్స్. ఏదైతే ఆ బ్యాలెన్స్ చేయడంలో మిస్ అవుతూ ఉన్నామో, ఎక్కడైతే మనం ఆ రిలేషన్కి సంబంధించినటువంటి జ్ఞాపకాల్లోనే ఆగిపోతూ ఉన్నామో, సో ఏదైతే మనం వాస్తవాలను తెలుసుకోలేకపోతూ ఉన్నామో, సో తెలిసినా సరే మనం ఆ జ్ఞాపకాల్లో నుంచి బయటికి రాలేకపోతూ ఉన్నామో, సో ఖచ్చితంగా మన యొక్క రెస్పాన్సిబిలిటీస్ని మనం సరిగ్గా ఫుల్ఫిల్ చేయడంలో ఎక్కడైతే మనం ఫెయిల్యూర్ అవుతూ ఉన్నామో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది రాబోతూ ఉంది. అండ్ మీ లైఫ్కి సంబంధించినటువంటి వాస్తవాలను మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ని మీరు ఫుల్ఫిల్ చేసేటువంటి ఛాన్స్ ఉంది. ఫస్ట్ మీ రెస్పాన్సిబిలిటీస్ని మీరు ఐడెంటిఫై చేసేటువంటి అవకాశం ఉంది. మీ యొక్క లైఫ్కి కానీ మీ యొక్క కెరీర్కి కానీ మీ యొక్క జాబ్కి కానీ మీరు యొక్క ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సో చాలా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయండి. సో ఒక హ్యాపీ లైఫ్ మీకోసం వెయిట్ చేస్తుంది, ఒక ఆనందకరమైనటువంటి జీవితం మీకోసం వెయిట్ చేస్తుంది. సో ఖచ్చితంగా మీరు ఆ జ్ఞాపకాల్లోంచి బయటకు వచ్చి ఒక హ్యాపీ లైఫ్లోకి, ఒక న్యూ బిగినింగ్లోకి వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి కొలాబరేషన్ అయితే ఉండబోతుంది, ఒక మంచి టీం వర్క్ అయితే ఉండబోతుంది. మీరు కోరుకున్నటువంటి ఆనందకరమైనటువంటి క్షణాలు అనేవి మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. ఒక మంచి సెలబ్రేషన్ ఉండబోతూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి ఒక మంచి విన్నింగ్ అనేది ఉండబోతుంది. ఇప్పటి వరకు మీరు ఏదైతే మనం రీడింగ్లో చెప్పుకున్నట్టు వచ్చినటువంటి అవకాశాలను మనం సరిగ్గా ఉపయోగించుకోలేకపోయాం, సరిగ్గా మనం లైఫ్ని బ్యాలెన్స్ చేయలేకపోయాం. సో ఇంకా మెమరీస్లోనే మనం ఉండిపోవాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చింది. సో ఆ మెమరీస్లో నుంచి మనం బయటికి రాలేకపోతున్నాం. సో ఎలా ఉంటుంది లైఫ్ అని చెప్పి మీరు ఏదైతే సో బాధపడుతూ ఉన్నారో అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి ఒక మంచి సెలబ్రేషన్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి. ఒక మంచి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి అవకాశం ఉంది. అండ్ ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ యొక్క అందరి సపోర్ట్ కూడా మీకు ఉండబోతూ ఉంది. సో మీ లైఫ్ అనేది ఫుల్ ఆఫ్ పాజిటివ్ ఎనర్జీ తోటి నిండబోతూ ఉంది. సో మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి ఆనందకరమైనటువంటి క్షణాలు అనేవి రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరు మీ యొక్క జ్ఞాపకాల్లోంచి బయటకు వచ్చి ఆ ఆనందకరమైనటువంటి జీవితంలోకి మీ జీవితంలోకి మీరు ఎంటర్ అవ్వడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా అవకాశాలు కూడా చాలా అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అండ్ ఒక మంచి కొలాబరేషన్ ఉండబోతూ ఉందండి. అండ్ ఒక మంచి టీం వర్క్ అయితే ఉండబోతూ ఉందండి. సో ఖచ్చితంగా మీకు హెల్ప్ చేసేటువంటి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అది మీ ఫ్యామిలీ మెంబర్స్ కానివచ్చు, ఫ్రెండ్స్ కానివచ్చు. సో చాలా సిద్ధంగా ఉన్నారండి. మీకు ఎప్పుడు కూడా ఒక మంచి అడ్వైజెస్ ఇవ్వడానికి, మీకు హెల్ప్ చేయడానికి సో చాలా సిద్ధంగా ఉన్నారు. అండ్ ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయడానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ని మీరు గుర్తించడానికి, ఆ రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళటానికి ఏవైతే పాత జ్ఞాపకాలు ఉన్నాయో ఆ జ్ఞాపకాల్లోంచి బయటకు వచ్చి వాస్తవాలను గ్రహించి హ్యాపీ లైఫ్లోకి ఎంటర్ అవ్వడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, గుడ్ లక్ చెప్తూ ఉంది. సో మీకంతా కూడా మీ లైఫ్ అనేది ఒక హ్యాపీ లైఫ్గా మారబోతూ ఉంది. సో ఇప్పటి వరకు మనసులో ఏదైతే బాధ ఉందో, ఏవైతే జ్ఞాపకాలు పదే పదే గుర్తొస్తూ ఉన్నాయో, రిలేషన్కి సంబంధించినటువంటి జ్ఞాపకాలు కానివచ్చు, సో రిలేషన్లో ఉన్నప్పుడు ఒక హ్యాపీ మూమెంట్స్ కానివచ్చు, ఏవైతే మీకు గుర్తొస్తూ ఉన్నాయో సో ఖచ్చితంగా మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ని కూడా మీరు ఐడెంటిఫై చేయడానికి, ఆ జ్ఞాపకాల్లో నుంచి బయటకు వచ్చి మీ లైఫ్ని మీరే హ్యాపీగా మలుచుకోవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక చేంజ్ అయితే రాబోతోంది మీ లైఫ్లో, ఒక పాజిటివ్ చేంజ్ అయితే రాబోతోంది. ఇప్పటివరకు మనం ఏదైతే రీడింగ్లో డౌన్ గురించి చెప్పుకున్నామో, ఏదైతే ఆ జ్ఞాపకాల్లో ఉన్నంతసేపు మీరు ఆ డౌన్ స్టేజ్లోనే ఉంటారు. సో ఖచ్చితంగా జ్ఞాపకాల్లోంచి బయటకు వచ్చి మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ని మీరు ఐడెంటిఫై చేసి ఆ రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసినప్పుడు మాత్రమే తిరిగి మళ్ళీ ఒక పాజిటివ్ ఎనర్జీ మీలో క్రియేట్ అవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మనం ఏదైతే చెప్పుకున్నామో సో యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, ఒక చేంజ్ అయితే రాబోతుంది. తిరిగి మళ్ళీ మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ని మీరు ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళి అండ్ ఖచ్చితంగా మీ యొక్క లైఫ్లో కానీ మీ యొక్క కెరియర్లో కానీ ఒక హ్యాపీ డేస్ని మీరు స్వాగతించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక టర్నింగ్ పాయింట్ అయితే రాబోతూ ఉందండి. మీ లైఫ్ని టర్న్ చేసేటువంటి పాయింట్ అయితే సో అత్యంత దగ్గరలోనే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. ఇప్పటివరకే మీరు ఏదైతే సో ఆ మెమరీస్లో ఉండిపోయారో, సో ఏదైతే ఆ మెమరీస్లో నుంచి బయటకు రాలేకపోతున్నారో, సో ఖచ్చితంగా ఒక మంచి పర్సన్ తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి రావటానికి కానీ, మీ లైఫ్ తిరిగి మళ్ళీ హ్యాపీగా మౌల్డ్ అవ్వటానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక పాజిటివ్ చేంజ్ అయితే రాబోతూ ఉంది. సో యూనివర్స్ చెప్తుంది ఒక మంచి పాజిటివ్ చేంజ్ అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉంది. అండ్ ఒక మంచి గ్రోత్ అయితే ఉండబోతుంది, అంటే ఒక మంచి పాజిటివ్ డెవలప్మెంట్ అయితే ఉండబోతుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో లైఫ్లో, సో ఇలాంటి పర్సన్ ఉండాలి, ఒక మంచి కేరింగ్ చూపించేటువంటి పర్సన్ ఉండాలి లైఫ్లో, ఒక మంచి హోప్ ఇచ్చేటువంటి పర్సన్ ఉండాలి. సో మరీ ముఖ్యంగా ఈ స్టేజ్లో సో ఒక హోప్లెస్ అయినప్పుడు ఒక హోప్ ఇచ్చేటువంటి పర్సన్ మనకు ఉండాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో, సో ఖచ్చితంగా అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అయితే ఉంది. అండ్ ఖచ్చితంగా మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ని కూడా మీరు అత్యంత సమర్థవంతంగా హార్డ్ వర్క్ తోటి ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళటానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఇక నుంచి మీరు మీ యొక్క లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవడంలో కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో అటు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, ఇటు జాబ్ కానివ్వచ్చు, లేదు ఇటు రిలేషన్ కానివ్వచ్చు, లేదు ఫ్యామిలీ లైఫ్ కానివ్వచ్చు, సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళగలరు అని చెప్పేసి ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీ మీకు అందాలి అని చెప్పేసి ఖచ్చితంగా యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, మీరు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ తోటి మీ యొక్క జర్నీని కంటిన్యూ చేయాలి అని చెప్పేసి ఆశపడుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఆ మెమరీస్లోంచి, ఆ పాత మెమరీస్లోంచి బయటికి రావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం సో వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా అది జరగటానికి కానీ, బ్యాలెన్స్ చేసుకోవడానికి కానీ, లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, చాలా చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయండి. చాలా ర్యాపిడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయి లైఫ్లో. సో చాలా కన్ఫ్లిక్ట్స్ అనేవి వస్తూ ఉన్నాయి, వాటిని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. చాలా మెమరీస్ గుర్తొస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ మెమరీస్ దగ్గర ఆగిపోతూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో మీకు మీరే మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు. ఒక కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్ళాలి అనేటువంటి ఆలోచనతోటి వెళ్తూ ఉన్నారు. బట్ ఎక్కడో ఒక దగ్గర సో స్టాప్ అయిపోతూ ఉన్నారు. సో మళ్ళీ త్వరగా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. సో ఎలా మనం ముందుకెళ్ళాలి, సో ఎలా మనం సక్సెస్ అవ్వాలి లైఫ్లో, సో ఆ మెమరీస్ని ఎలా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, సో కాన్ఫ్లిక్ట్స్ని ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, సో లైఫ్కి సంబంధించినటువంటి ప్లాన్స్ ఎలా తయారు చేసుకోవాలి, సో ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చాలా తొందరగా డెసిషన్స్ అనేవి సో తీసుకుంటూ ఉన్నారు. బట్ వచ్చేటువంటి ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. జస్ట్ ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం మాత్రం వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఒక మంచి మోటివేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక మంచి హోప్ ఇచ్చేటువంటి పర్సన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మీ లైఫ్ మీద మీకు చాలా ఆశ ఉంది, మీ లైఫ్ మీద మీకు చాలా హోప్స్ ఉన్నాయి, సో చాలా డ్రీమ్స్ ఉన్నాయి. ఇలా మనం ముందుకెళ్ళాలి, ఇలా సక్సెస్ అవ్వాలి, ఇలా చెయ్యాలి అని చెప్పేసి సో చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి. బట్ ఏదైతే పాత మెమరీస్ ఉన్నాయో, ఈవెన్ రిలేషన్లో ఉన్నప్పుడు కానీ లేదా బయటకు వచ్చినప్పుడు కానీ ఏవైతే ఆ మెమరీస్ ఉన్నాయో ఆ మెమరీస్లోంచి మాత్రం కొంచెం బయటకు రాలేకపోతూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా ఉండదు, తిరిగి రీయూనియన్ ఏదైనా పాసిబుల్ అవుతుందా అని చెప్పేసి ఒక ఆశ. సో వాస్తవాల్ని గ్రహించాలి, సో పాసిబుల్ కాదేమో అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా మనసులో ఆ జ్ఞాపకాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా మెదులుతూ ఉన్నాయి. బట్ ఇక్కడ రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉన్నాయి, ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి సో లైఫ్లోకి వస్తూ ఉన్నాయి. సో ఇక్కడ చిన్న డైలమో సిచ్యువేషన్. సో ఎలా వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి, బ్యాలెన్స్ చేయడంలో చిన్న ఫెయిల్యూర్ అవటం, సో సరిగ్గా బ్యాలెన్స్ చేయలేకపోవటం, వీటన్నిటిలో నుంచి కూడా సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి ఒక చేంజ్ అయితే రాబోతూ ఉంది, ఒక మంచి పాజిటివ్ చేంజ్ అయితే రాబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే డెసిషన్స్ తీసుకుంటున్నారో అందులో కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే మీకు అందబోతూ ఉంది. సో మీ లైఫ్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళబోతూ ఉంది. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఆ జ్ఞాపకాల్లో నుంచి బయటికి రావాలి, లైఫ్ హ్యాపీగా మారాలి, ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ అనేది ఉండాలి, హ్యాపీగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అంటే ఖచ్చితంగా మీ మీద మీకు నమ్మకం ఉంది. సో ఆ నమ్మకాన్ని ఎక్కడా కూడా కోల్పోవట్లేదండి. లైఫ్ మీద నమ్మకం ఉంది, మీ మీద నమ్మకం ఉంది. సో ఈవెన్ రిలేషన్లో ఉన్నప్పుడు కూడా రిలేషన్ మీద చాలా నమ్మకం ఉంది. రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి మనం ముందుకు తీసుకుని వెళ్ళాలి, ఎక్కడ కూడా బ్రేకప్ ఉండకూడదు అని చెప్పేసి చాలా హార్డ్ వర్క్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఆ మెమరీస్లో నుంచి బయటకు రావటం కానీ, సో తిరిగి మళ్ళీ లైఫ్ మీద మీకు ఒక నమ్మకం రావటం కానీ, సో ఒక హ్యాపీ లైఫ్ రావటం కానీ సో ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఇక్కడి నుంచి మీరు బ్యాలెన్స్ చేసేటువంటి విధానంలో కూడా చేంజ్ రాబోతుంది. సో ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ చేయడంలో కానీ 100% సక్సెస్ అవుతారని చెప్పేసి ఒక మంచి ఫ్యామిలీ లైఫ్లోకి ఎంటర్ అవటానికి కానీ, ఒక మంచి ప్రపోజల్ రావటానికి కానీ, ఒక మంచి ఫ్యామిలీ లైఫ్లోకి ఎంటర్ అయ్యి సో ఆ లైఫ్ అనేది హ్యాపీగా మీరు ఏదైతే ఒక మంచి లైఫ్ ఊహిస్తూ ఉన్నారో అలాంటి ఒక లైఫ్ రావటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా చాలా సందర్భాల్లో ఒక ట్రూత్ కోసం ఫైండ్ అవుట్ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మన యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఏంది, మనం ఎలా ముందుకెళ్ళాలి, ఒక క్లియర్ జస్టిస్ అండి. సో ఒక పాజిటివ్ ఎనర్జీని మనం ఎలా పొందాలి అండ్ ఆ జ్ఞాపకాల్లోంచి బయటికి రావాలి. సో అసలు వాస్తవం ఏంది, సో రియలైజ్ అవ్వాలి, చాలా విషయాల్లో రియలైజ్ అవ్వాలని చెప్పేసి కోరుకున్నారండి. అలా చాలా విషయాల్లో రియలైజ్ అయ్యారు కూడా. అండ్ అసలు వాస్తవం ఏంది, ఎలా మనం ముందుకెళ్ళాలి, సో అసలు రియల్ లైఫ్ ఏంది, అలా ఏమేం బాధ్యతలు ఉన్నాయి, వాటిని మనం ఎలా ఫుల్ఫిల్ చేయాలి, సో ఎందుకు మనం ఈ జ్ఞాపకాల నుంచి బయటికి రాలేకపోతూ ఉన్నాం, సో మనం సక్సెస్ అవ్వాలి, సో మనకు చాలా కెరీర్ ఉంది, సో ఇంకా మనం ముందుకెళ్ళాలి, సక్సెస్ఫుల్గా మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో చాలా వాటిల్లో మీరు రియలైజ్ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. ఒక జస్టిస్ కోసం ఫైండ్ అవుట్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీకు ఒక క్లియర్ జస్టిస్ అనేది రాబోతుంది. సో లైఫ్కి సంబంధించినటువంటిది అండ్ రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించినటువంటి సో ఒక క్లియర్ ఐడియా మీకు రాబోతూ ఉంది. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా జ్ఞాపకాల్లోంచి బయటకు వచ్చి ఒక హ్యాపీ లైఫ్ తోటి మనం ముందుకెళ్ళాలి, ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ అనేది ఉండాలి, ఒక మంచి కేరింగ్ చూపించేటువంటి పర్సన్ మన లైఫ్లోకి రావాలి, తిరిగి మళ్ళీ మన లైఫ్ హ్యాపీగా మారాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అది పాసిబుల్ అవటానికి అవకాశం ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. సో లైఫ్ తన బాధ్యతలను ఎప్పుడు కూడా మనకి గుర్తు చేస్తూ ఉంటుంది. సో మన యొక్క మనసు అనేది ఎప్పుడు కూడా మన మెమరీస్ ఏదైతే మెమరీస్ ఉన్నాయో వాటిని ఎప్పుడు కూడా అది రీకలెక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. సో యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇచ్చిందో మనం అయితే ఈ రీడింగ్లో మనం చూడటం అనేది జరిగిందండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో మీ యొక్క సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అండ్ మరొకసారి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి సో మరొకసారి ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much అండి. Thank you.